ఎవరైనా సరే కూడా ఈ అమావాస్య నాడు కంపల్సరిగా కూడా ప్రతి వాళ్ళు కూడా యథాశక్తి కూడా మనము ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా యథాశక్తి కూడా ఎవరైనా దానం చేస్తుంటే ఆ దానం చేసే పరిస్థితుల్లో లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా అలా దానం చేసేటప్పుడు కూడా చేయి పట్టుకొని వాళ్ళకు యథాశక్తిగా కూడా ఆ దాన ధర్మాల్లో పాల్గొంటే కూడా ఫలితం లభిస్తుందని చెప్పి ఆ ఒక సూచన చేస్తున్నాను. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త ప్రయచ్చతి తదహం ప్రశ్నకృతం విష్ణామి ప్రియతాత్మనః అని చెప్పి చెప్పాడు కృష్ణ భగవాను. మనకు తోచినటువంటి పత్రమైనా సరే, పుష్పమైనా సరే, ఫలమైనా సరే, ఉదకమైనా సరే ఫలాపేక్ష రహితంగా మనకు తోచింది, నీకు తోచింది ఏదైనా సరే కూడా వస్త్రదానం కానీ, పాత్రదానం కానీ, అన్నదానం కానీ, ఇక మనం తోచినటువంటి దక్షిణ తాంబూలం ఏది ఉంటే ఎంత అయితే అంత వారికి తోచింది ఇచ్చి అలా చేస్తే కూడా ఈ పదిహేను రోజులు ఆ పక్షంలో చేస్తే చాలా మంచి ఫలితాలను, సర్పదోషము, కాలసర్పదోషము, వివాహ దోషం లేనటువంటి వివాహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి.